ప్రతి దానికోసం ఓ పరిగెత్తుకుంటూ వెళ్లకు. ఎందుకంటే నీకు నువ్వు పరిగెత్తి పరిగెత్తి ఓ జింకలా కనిపిస్తావు. అదే ఆగి ఆగి కొట్టు కుంభస్థలాన్నే బద్దలు కొట్టు, ఈ ప్రపంచానికే సింహంలా కనిపిస్తావు. ఎవరేమనుకుంటే మీకెందుకు అనుకునేవాడెవడు అండగా రాడు. అండనిచ్చేవాడు అనుకున్నా పోయేదేమీ లేదు. ప్రతిదానికి ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచించడమే మీకు మీరుగా వేసుకునే అంతరంగిక జైలు శిక్ష. అందులో నుంచి బయటపడేంత వరకు మీరు స్వచ్ఛ ప్రపంచాన్ని అనుభవించలేరు. నీ గురించి మాత్రమే ఉంది నీ జీవితం, ఇతరుల గురించి కాదు. నీ హృదయం చెప్పిన దానినే అనుసరించు, ఇదే ధర్మం.